Welcome back to Saravana family అండి. నమస్తే అండి. ఈరోజైతే మీ ముందుకైతే నేనైతే కాకరకాయ కారప్పొడి అండి. చక్కగా స్టోరేజ్ ఉంటుంది. 2-3 నెలల వరకు అంత పర్ఫెక్ట్గా చేసుకోవచ్చు. ముందుగాను కాకరకాయలు మనం చెట్లో తెంపుకొని ఫ్రెష్గా తెచ్చుకొని ఉప్పు నీళ్ళల్లో కడిగి బాగా కట్ చేసేయాలండి. కట్ చేసేసి ఫ్యాన్ కిందన ఏం లేదని 1 అవరు 2 అవర్స్ వరకు ఫుల్గాను గాలికి ఆరబెట్టేయాలండి క్లాత్ పైన వేసి. అలాగే పల్లీల నూనె తీసుకోవాలి. తీసుకొని ఒక కళాయిలోని పల్లీల నూనె తీసుకొని ఈ మన ఫ్యాన్ కింద ఆరబెట్టాం కదా, ఆరబెట్టినటువంటి ఈ కాకరకాయ ముక్కలన్నీ దోరగాను ఎంతగా అంటే మనం ముక్క చెదిమితే ఎలా ఉంటుంది, క్రిస్పీగా విరిగిపోయినట్లుగా అలా ఉండాలన్నమాట. అంతవరకున మనం వేయించాలి. చూసారా కలర్ ఎలాగొచ్చిందో, ఈ కలర్ వచ్చేయాలన్నమాట. అలా వచ్చినప్పుడు మనకేంటంటే స్టోరేజ్ పెడతాం కదా, చాలా బాగుంటుంది ఆ స్టోరేజ్ చేసుకున్నప్పుడు. ఎందుకంటే ఇప్పటి రోజుల్లోని చిన్నపిల్లలకి మనం ఈజీగా పెట్టాలి అంటే ఇలాంటి ఫుడ్లు పెట్టాలండి. మనం డైరెక్ట్ కాకరకాయ పెడితే వాళ్ళు తినలేరు. మనం ఇలాంటి పొడిలా చేసేసుకొని వేడివేడి అన్నంలోని, దోశల పైన, తర్వాత ఇడ్లీల్లోని వేసుకుంటే చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇలా పట్టుకుంటే ఇలా విరిగిపోతుంది. అలా ఉండాలన్నమాట. అప్పుడు కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇలాంటివన్నీ ఎప్పుడుగాను ఫ్యాన్ గాలిలోని ముందుగా పెట్టుకొని చేస్తేనే బాగుంటుంది. లేదనుకోండి డైరెక్ట్గానే మనం వాటర్లో కడిగేసి వచ్చేసి వేపేస్తామంటే బాగోదు. మనకేంటంటే కాకరకాయ కారం అంటే మనకి కారం కానీ చేదు కానీ అనిపించకుండా ఉండాలి అంటే పల్లీలు వేసుకోవాలండి. పల్లీలు మంచిది కదా మనకి, మంచి ఐరన్ అయితే ఇస్తుంది మనకి. ఇక చూసారు కదా, ఒక 2 స్పూన్ల పల్లీలు అనమాట. బాగా దూర ఎక్కువ నూనె వేయకూడదండి, తక్కువే ఒక స్పూన్ నూనెలోనే ఇవన్నీ వేసుకోవాలి. అలాగే 2 స్పూన్లు శనగపప్పు కూడాను. మనం ఏదైనా చిన్న మంట మీద వేపాలి ఏదైనా, అప్పుడే మన కారపొడి సువాసన వస్తుంది, మంచిగా స్టోరేజ్ ఉంటుంది అనమాట. అలాగే ఒక 2 స్పూన్ల మినప్పప్పు కూడాను దోరగా వేయించుకోవాలి. మనం వేపుతున్నప్పుడు కూడాను చూసుకోవాలి, ఒకవైపు మాడిపోయి ఒకవైపు ఇలాగా ఉండనుకోండి మనకేంటి కారపొడి టేస్ట్ మారిపోద్ది. దాంట్లోనే మనకి ధనియాలు ఏంటంటే మనకి ఒక 3 స్పూన్ల వేసుకోవాలన్నమాట. ధనియాల కారం చాలా బాగుంటుంది. మీకు నెక్స్ట్ ఏంటంటే జీలకర్ర ఒక 2 స్పూన్లు, మనకి జీర్ణానికి అన్నిటికీ మంచిది కదా. ఇప్పట్లో షుగర్ పేషెంట్లకు కానీ, నెక్స్ట్ బీపీకి కూడా అంటున్నారు, ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారు కదండి. అలాంటి వాళ్ళందరికీ, పెద్దవాళ్ళు అటు వాళ్ళందరికీ ఈజీగా తింటారు, చిన్నపిల్లలు కూడా ఈజీగా తింటారు. మన ఇంట్లోనే తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే ఈజీగా చేసుకున్నదండి చూడండి. అలాగే ఎండుమిర్చి మనం కారపొడి చేస్తామనుకున్నప్పుడు ఇవన్నీ ఒకసారి ఎండలో పెట్టేయాలండి. ఆ ఎండలో పెట్టిన తర్వాత మనం చేస్తే బాగుంటుంది అన్నమాట, స్టోరేజ్ బాగుంటుంది. దాంట్లోని నేను రోట్లో చేస్తున్నాను అన్నమాట.
చూసారు కదా, చాలా రోజులకి మా రోటరీ గుర్తొచ్చింది. ఫుల్గాను హడావిడి చేసేసుకున్నాను. ఇంకా చాలా రోజులైందనమాట ఆ రోటితోని కారపొడి తిని. అందుకని రోట్లో దంచితే నిజంగా దంచుతుంటే కూడా చాలా బాగా వాసన వచ్చిందండి. మంచిది. మనం పాతకాలం వాటివి కూడా. ఇప్పుడు మొన్న రీసెంట్గాను పప్పు రుబ్బులు వచ్చాయన్నమాట మా ఇంటి దగ్గరికి. అవునా? చూసారు కదా, అది మెత్తగా నలిగింది కదా. నలిగినప్పుడు కాకరకాయ కూడా వేసి దంచాలన్నమాట. అయితే ఇంటి దగ్గరకు వచ్చింది రుబ్బురాయి, కానీ అవి రుబ్బుతున్న కొద్దీ విరిగిపోతుంది అనుకుని అంటున్నారని నేను ఏం చేశానంటే వదిలేయండి అనుకుని అనేసాను. మాకు పాతవైతేనే బాగుందన్నమాట చక్కగాను. చూస్తున్నారు కదా, కాకరకాయలు వేసేసి దంచుతున్నాను అనమాట. పొడి అయిన వరకు నా చేతులు నొప్పి వచ్చిన వరకు దంచాను. మరి రుచికరమైనది కావాలంటే మరి చూడాలి కదా. సాల్ట్ కూడాను ఎండలోనే ఎండబెట్టేసేసాను. అలాగే వెల్లుల్లి కూడాను చక్కగా తొనలు తీసేసి ఎండలోనే ఒక రోజంతా వదిలేసినవే ఇవన్నీ వేపి చేసి వేసుకున్నాను అనమాట. పచ్చి వెల్లుల్లిపాయలు వేస్తేనే కారపొడి టేస్ట్గా ఉంటుందండి. అవన్నీ చేసి బాగా దంచి గిన్నెలోనకైతే తీసుకున్నాను. వేడి వేడి అన్నంలోనైతే ఈజీగా ఈ కారపొడి వేసుకొని తింటే చాలా.